ఓకేనా? హాయ్ అండి అందరికీ. మేమైతే ఇప్పుడు పానీపూరి ఛాలెంజ్ చేయబోతున్నాం. మా పాపతో ఛాలెంజ్ చేస్తున్నాను. చూడండి ఎవరి ఛాలెంజ్లో విన్ అవుతారో చూడండి. Okay, start the game. Okay తల్లి, స్టార్ట్ చేయి. దగ్గర రా నానా.
అవి పడట్లే నానా.
ఓకే,
స్టార్ట్. నీకెవ్వరు?
ఎవరిదైపోద్ది ఫాస్ట్గా.
మమ్మీదే అయిపోద్ది.
అది కొంచెం పెద్దగా చేసుకో. నువ్వంత స్లోగా చేస్తే ఎట్లాగా? నువ్వు విన్నావా? గిఫ్ట్ ఏంటి? డైరీ మిల్క్ సిల్క్.
నాకు ఇప్పిపోతే చెప్తా మీ పని.
విన్ అయిన ఓడిపోయిన వాళ్ళు ఇప్పించాలి. అంత లేదు.
అక్క తినక్క, మన ఇద్దరం తిందాం. అసలు నా ఫైవే ఉన్నాయి, తినక్క.
అయ్యా, ఇది ఓపెన్ కావట్లేదు.
కానీ అక్క, కానీ అక్క, వేసుకో, వేసుకున్నట్లు వేసుకో, వేసుకో. ఇంకోటి ఇంకా నాలుగే ఉన్నాయి. కానీ ఇప్పియాలిగా డైరీ మిల్క్ చెప్తా, నాకు కూడా ఇప్పియాలి.
అవి తడపకూడదు.
కానీ అక్క, కానీ అక్క,
రఫ్ పెట్టుకోవట్లే రిష్కా. అయిపోయింది, పెట్టుకోవట్లా.
ఏంటిది? ఏయ్ రెండే ఉన్నాయి అక్కయ్య. One match, one match.
Slow slow slow. Water పోసుకోవట్లేదు, పప్పు పెట్టుకోవట్లేదు. నిండిపోతుంది దీంతో.
తిను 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 తిను. ఉల్లిపాయలు తేలేదమ్మా. కానీ అక్క, మమ్మీ మూడే ఉన్నాయి.
నాకు
కానీ అక్క కానీ
ఎట్లయినా నేనే గెలుస్తాను.
అయిపోయింది అక్కది. సదాకా చారు కూడా కొట్టారు మొత్తం. బాగుంది మ్యాచ్.
నోట్లో తవ్వాలిగా.
కానీ అక్క
అయిపోయింది అయిపోయింది ఇంకా అయిపోయింది. నేను ఓడిపోయాను, మా పాప గెలిచింది. నేను తను తినలేదులే అనుకున్నాను, బట్ ఫాస్ట్గా చేసేసింది. నాకంటే ఫాస్ట్గా అయిపోయింది తనది. నాది లాస్ట్ ఒకటి మిగిలిపోయింది.
డైరీ మిల్క్ ఇవ్వాలి, డైరీ మిల్క్ ఇవ్వాలి. గిఫ్ట్ చెప్పు, గిఫ్ట్ చెప్పు.
ఓకే, అక్కి పెట్టుకోకుండా తిన్నగా ఎక్కువ మిగిలిపోయింది. అది హోల్ ఎక్కువ పెట్టుకోవాలి నాన్న.
నువ్వే పెట్టు.
లాంగ్ వీడియోనా ఇది? ఇది సైడ్కి పెట్టుకొని వాటర్ దగ్గర పెట్టుకో. ఉంచనా తీనా?